ఏలూరు జిల్లా నూజివీడు మండలం జంగంగూడెం గ్రామంలో వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేసి ఎంపీడీఓకి వినతిపత్రం అందజేశారు. మొత్తం 16 మంది వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా చేశారు. అనంతరం స్థానిక ఎమ్మెల్యే కార్యాలయానికి వెళ్లి ఎమ్మెల్యేకి చేకూటారు. మాజీ వాలంటీర్లు కరోనా సమయంలో ప్రాణాలకు తెగించి పనిచేశామంటున్న మాజీ వాలంటీర్లు గ్రామాల్లో ఇరుగు పొరుగు వారితో మాట్లాడి ఫోటోలు తీసి మమ్మల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. జనసేన, టీడీపీ నాయకులు, కార్యకర్తలు 4.5 సంవత్సరాలుగా ఎంతో మందికి సేవలు చేశాం, కానీ మమ్మల్ని అనుక్షణం ఫోటోలు తీసి ఇబ్బందులకు గురి చేస్తూ మనశ్శాంతి లేకుండా చేస్తున్నారన్నారు. టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు రేపటి నుంచి గ్రామాల్లోకి వెళ్లి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పథకాలు ప్రజల్లో తీసుకువెళ్లి నూజివీడు ఎమ్మెల్యేని గెలిపిస్తామంటున్నారు మాజీ వాలంటీర్లు.
ఏంటంటే ఇప్పుడు ఏదైనా వెళ్ళినా భయపెడుతున్నారు, ఇప్పుడు ఫోటో తీసి టీవీలో పెట్టేస్తున్నారు. అదే మన జగన్ గారి ప్రమాణ స్వీకారం ఉన్నది 5వ తారీఖు నుంచి మీరు పోస్టులో ఉన్నారు. ఇప్పుడు వచ్చిన 16 మంది కూడా పోస్టులో ఉన్నారు.
అందరూ ఒకసారి జై జగన్ అనండి.
జై జగన్, జై జగన్,
ఒకసారి అంటే ఒకసారే కాదు.
జై జగన్.
రోజు చూస్తే బాధపడుతుంది. అప్పుడే రోజు వచ్చానా? అదే బాబు గుర్తొస్తుంటే బాధపడి మర్చిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక ఇక్కడ నాకు ఇప్పుడు చూసిన వెంటనే మళ్ళీ
ఒకసారి తీసురండి ఇటు.
Okay sir.
Jangangudem గ్రామం అండి, నూజివీడు మండలం, ఏలూరు జిల్లా. నా పేరు రమేష్. జంగంగూడెం సచివాలయంలో 16 మంది వాలంటీర్స్గా పనిచేస్తున్నాము. నేను రాష్ట్ర వాలంటీర్స్ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. జగన్ గారు నవరత్నాలు ప్రవేశపెట్టి పేదలందరికీ మంచి సంక్షేమ పథకాలను అందిస్తున్నారు. మేము వాలంటీర్గా పనిచేస్తున్న ఈ సమయంలో ఇతర రాజకీయ నాయకులు మాపై ఆరోపణలు చేసి ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నారని చెప్పేసి అనడం, అలా చేయటం మాకు మనస్తాపానికి చెంది జంగంగూడెంలో పనిచేస్తున్నటువంటి 16 మంది వాలంటీర్స్ కూడా మూకుమ్మడిగా రాజీనామా చేశాము. ఈ రాజీనామా పత్రాన్ని ఎంపీడీఓ గారికి సమర్పించాము. సమర్పించి ఇప్పుడు మేము ఈ జగన్ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ నవరత్నాల పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఏమేమి అందినాయో ప్రజలకు మళ్ళీ ఒకసారి గుర్తు చేసి ఈ రాష్ట్రంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించుకోవాలని చెప్పేసి ఇప్పుడు మేమందరం కూడా ఆశిస్తున్నాము. ఇక్కడ నూజివీడు నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు ప్రతాప్ వెంకటనారాయణ గారిని మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని చెప్పేసి ఈ పథకాలన్నీ కూడా ప్రజలకి ఒకసారి మరొకసారి గుర్తు చేసి మళ్ళీ గెలిపించుకుందామని చెప్పేసి మేము ఆశిస్తున్నాము.